పొరపాటున మన కాళ్ళకో ఏళ్ళకో బురద అంటితే నీట్గా కడుక్కునేదాకా నిమ్మలం కాదుల్లా. ఇక తప్పిదారి ఎవరి కాళ్ళన్న తగిలితే కస్సుబుస్సులాడతారు జనాలు. గసుంటిది గీ ఊర్లో చూడుర్రి, మంచిగా బురద మడుగులో పడుకొని మంది కాళ్ళతోని ఎట్లా దొక్కించుకుంటుర్రో.
ఇగో గీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి వెంగళమ్మ చెరువు అనే ఊరికాడ అసుంటి ఆచారమే అవుపడ్డది. ఊళ్ళే ఉరుసు పండుగ పీర్ల పండుగలను చేసుకున్నారు జనాలు. ఇక చూడు, పీర్ల పండుగల పీర్లకు మొక్కి వాళ్ళని దొక్కుమని ఎట్లా వన్నారు అంతా వరుస పెట్టి చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మొగోళ్ళు ముసలోళ్ళ కాడికెళ్ళి వన్నారు తయారుగా. ఇగో గీ అక్కివలో గాని పిల్లగాన్ని ఈపు మీద బజ్జో పెట్టుకుంది. అబ్బా సంటోడు చూడు ఎంత ముద్దుగా తల్లి మీద బజ్జోని చేతులెత్తి మొక్కుతుండో. ఇక గీ పీరెత్తుకున్న పెద్ద మనిషి వాళ్ళ మీదంగా తొక్కకుండా దాటుకొచ్చిండు నిమ్మలంగా. వెనకటి సంది నడుతున్న ఆచారమట ఈ ఊళ్ళే. గిట్ల పీర్లతో దొక్కించుకుంటే పాన మంచిగుంటుందని వీళ్ళ నమ్మకం. ఈ ఊరోలే కాదు చుట్టుపక్కల ఊర్లోలంతా వచ్చిర్రు చూస్తందుకు. కానీ పొరపాటున ఇవాళ కాలు దాకితేనే తప్పంటారు, గింత బురద అంటేనే సీదర చేసుకుంటారు. అసొంటిది బురదల బొర్రుకుంటా మంది కాళ్ళతో దొక్కించుకుండే గమ్మతంటే ఈ వాళ్ళ నమ్మకం వాళ్ళదంటే గిదేనేమో కదా.